అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు మీకు యూనివర్స్ అండ్ ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. సో మీరు ఏదైనా ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్లో బయటకు వెళ్తున్నప్పుడు, ఏదైనా ఎమ ఎమర్జెన్సీ ఇంపార్టెంట్ అకేషన్స్ కోసం ట్రై చేస్తున్నప్పుడు మన ఛానల్లో ఉన్న యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్ని ర్యాండమ్గా పిక్ చేసుకొని మీరు సెలెక్ట్ చేసుకొని ఇది గైడెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఈ రోజు అంటే ఈ రోజు వరకు మాత్రమే కాదు, ఓకేనా? సో మీకు అర్థమైంది కదా, ఈ రోజు అంటే ఈ రోజు మాత్రమే కాదు, ఇది ఎప్పుడైనా చూడొచ్చండి. ర్యాండమ్గా మన ఛానల్లో ఉన్న ఏదైనా యూనివర్స్ ఏంజల్స్ గైడెన్స్ని మీరు పిక్ చేసుకొని మీ మనసుకు నచ్చిన రీడింగ్ అది మీరు చెక్ చేసుకుంటే అది మీకు సూటబుల్గా అనిపిస్తుంది అన్నమాట. ఓకే, ఎస్, ఫస్ట్ కార్డ్ చాలా మంచి కార్డ్ వచ్చింది, విక్టరీ. ఓకే, మీ మేనిఫెస్టేషన్స్ ఏమైనా ఉంటే అవన్నీ సక్సెస్ అవుతాయండి ఖచ్చితంగా. ఓకే, బట్ ఏంటంటే చాలా కష్టపడుతున్నారు, ఓవర్ బర్డెన్ ఉంది మీకు లైఫ్లో. సో కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి కొంచెం. అంటే ఈరోజనే కాదు, నేను జనరల్గా చెప్తున్నాను, కొంచెం రెస్ట్ తీసుకోండి. ఎక్కువ కష్టపడుతున్నారు కరెక్టే, బట్ రెస్ట్ కూడా అవసరం కదా మీకు. రెస్ట్ లేకపోతే మళ్ళీ అదొక హెల్త్ ఇష్యూ అయిపోతుంది కదా, మానసిక ప్రశాంతత ఉండదు, మెంటల్ పీస్ కోల్పోతారు. మనకేంటంటే శరీరంలో కూడా కొత్త కొత్త హెల్త్ ఇష్యూస్ అనేది వచ్చేస్తాయి. మెయిన్ ఏంటంటే రెస్ట్ తీసుకోండి ఎక్కువ, ఎందుకంటే మీకు మంచి సక్సెస్ అయితే ఉంది మీ కెరీర్లో కానీ, అంటే జాబ్ కానీ బిజినెస్ కానీ ఏదైనా సరే మీకు మంచి సక్సెస్ అయితే ఉందండి. ఓకే, బట్ ఏంటంటే మీరు చేయాల్సింది ఎక్కువ రెస్ట్ తీసుకోండి. టైం దొరికినప్పుడల్లా రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అట్లా టెన్ కళ్ళు మూసుకొని అట్లా కూర్చొని ప్రశాంతంగా ఒక ఏం ఆలోచన లేకుండా, అంటే పాజిటివ్ ఆలోచన ఉండకూడదు, నెగిటివ్ ఆలోచన కూడా ఉండకూడదు. అట్లా కూర్చొని ప్రశాంతంగా మీ ఊపిరి మీద మాత్రమే ధ్యాస పెట్టి, ఓకే, అలా రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? చాలా చాలా బాగుందండి మీ బిజినెస్ కానీ ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా కొంచెం ఆలోచించి చేయండి, బాగుంది. ఓకే, ఎస్, బట్ ఏంటంటే చాలా కష్టపడుతున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు పాపం. మీ కష్టానికి ఫలితం అయితే దక్కుతుందండి, ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. నెక్స్ట్ ఏంటంటే మీ మేనిఫెస్టేషన్స్ రీయూనియన్ కోసం కానీ, ఫినాన్షియల్ సిచ్యువేషన్స్లో కానీ, ఏదైనా హెల్త్ ఇష్యూస్లో కానీ, ఫ్యామిలీ అండ్ వేరే ఏదైనా సరే మేనిఫెస్టేషన్స్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాయండి.
నిన్న కూడా ఇది వచ్చినట్టుంది. యాక్చువల్లీ ఏంటంటే ఎవరైనా కన్సీవ్ అవ్వడం కోసం ట్రై చేస్తున్నట్టు అయితే, అంటే ఎక్కువ కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు అంటే, కొన్ని ఇయర్స్గా వెయిట్ చేస్తున్నాము అంటే, మెయిన్లీ నేను చెప్పే సజెషన్ ఏంటి అంటే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ట్రై చేయండి. అంటే డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళ సజెషన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఎందుకంటే చాలామంది ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ఆపేసినట్టుగా అనిపిస్తుంది నాకు. సో మీకు ఎందుకంటే ఇక్కడ కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో మెడికేషన్ తీసుకోండి, డాక్టర్ సజెషన్స్ తీసుకోండి. ఓకే, రిమైనింగ్ అంతా బాగుందండి ఈరోజు. ఓకేనా? కొంచెం రెస్ట్ ఎక్కువ తీసుకోండి. మెయిన్లీ ఇదే కనిపిస్తుంది, అంతా బాగుందిలే కానీ ఎక్కువ రెస్ట్ తీసుకోండి. దీనివల్ల ఏంటంటే ఒత్తిడి ఎక్కువైపోతుంది, స్ట్రెస్ వస్తుంది, స్ట్రెస్ వల్ల కోపం వస్తుంది, కోపం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు రెస్ట్ తీసుకోలేకపోవడం వల్ల ఇన్ని సిచ్యువేషన్స్ జరుగుతాయన్నమాట. సో మెయిన్లీ మీకు ఇప్పుడు రెస్ట్ అవసరం. ఓకే, సో ఏంజల్స్ ఏం చెప్తున్నారు చెప్తున్నానే ఉన్నానా, చెప్పానా? ఇంప్రూవింగ్ హెల్త్. ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూడండి. మీ హెల్త్ మీద కొంచెం దృష్టి పెట్టండి. ఓకేనా? ఎంత కష్టపడుతున్నారు, ఆ కష్టపడిన దానికి ఫలితం కూడా వస్తుంది. బట్ ఏంటంటే మీకోసం కూడా ఆలోచించుకోవాలి కదా. ఓకే, ఏదైనా చెయ్యాలి అంటే ఆగనవసరం లేదండి. ఒక మంచి సైన్ కనిపిస్తుంది, మీరు ట్రై చేయండి, అంతా బాగుంటుంది. మెయిన్లీ ఏంజల్స్ చెప్పేది మీ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోండి. ఓకే, మీ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకే, అది చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? సో సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా అనిపిస్తే, రెజినేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం ప్లీజ్ మర్చిపోవద్దు. ఓకే, ప్లీజ్ అండి, హెల్త్ కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. Okay, thank you.